Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 7వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం, మంగళవారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మధ్యలో స్కిప్ చేశారంటే మీకు ఏ పూలు ఏం రేట్ అని అర్థం కాదు. దయచేసి అయితే మీరు ఇలా చివరి వరకు చూస్తే పూల రేట్లు అయితే తెలుస్తుంది, ఖచ్చితమైన రేట్లు. ఇంకా పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. ఇంకా మన పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. ఈ వర్షాలకి రైతులు అయితే దయచేసి అయితే పూలు అయితే పెరక్కండి. తేమ పూలకి అయితే డిమాండ్ అయితే తక్కువ ఉంది, సేల్స్ కూడా పెద్దగా లేదు, గమనించుకోవాలని కోరిక ఇది. ఇంకా బంతి పూలలో రెడ్ బంతి పూలు 10 నుండి 15 రూపాయలు, ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు 10 నుండి 15 రూపాయలు కిలో. చామంతుల్లో వైట్ చామంతి కిలో 60 రూపాయలు, ఎల్లో చామంతి కిలో 50 రూపాయలు, ఎల్లో చామంతి కిలో 50 రూపాయలు, పింక్ చామంతి కిలో 40 రూపాయలు, క్యారెట్ చామంతి, చాక్లెట్ చామంతి కిలో 40 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 120 రూపాయలు, మిరబుల్ రోజా, చిట్టి రోజాలు కిలో 80 రూపాయలు, కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 150 రూపాయలు, సెంట్ రోజా కిలో 60 రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో 80 రూపాయలు, మ్యాంగో రోజా కిలో 80 రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో 50 రూపాయలు, కాగడాలు కిలో 150 నుండి 200 రూపాయలు, కనకాంబరాలు కిలో 500, సన్నజాజులు కిలో 300 రూపాయలు, మల్లెపూలు కిలో 300 రూపాయలు, నందివర్ధనం పూలు కిలో 150 రూపాయలు, డేరా పూలు కిలో 100 రూపాయలు. ఇంకా ఆకుల్లో పన్నీర్ ఆకు కిలో 70 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.